నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే మందకృష్ణ లక్ష డప్పులతో సహా ఫిబ్రవరిలో ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో మరి దానిపైన ఈరోజు కౌంటర్ ఇవ్వడానికి మన ముధోల్ నియోజకవర్గం నుంచి మహిళా సహోదరులు మరి Vittal kamble గారు కూడా ఉన్నారు. జై భీమన్న.
జై భీమ్ మిత్రమా.
చెప్పండి, అసలు ఏంటి మందకృష్ణ వెనుక అసలైన కారణం ఏంది? ఈ లక్ష డప్పులతో సహా మనం ఏదైతే ఫిబ్రవరిలో జరుగుతున్న కార్యక్రమంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే అన్టచబిలిటీ అంటరాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గూటి కింద తీసుకొచ్చి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ఎదగడానికి ఆనాడు తన కష్టపడి రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్ని తీసుకొచ్చి మీరందరూ అభివృద్ధి చెందండి, మీ కుల వృత్తులను మానుకొని అభివృద్ధి చెందితే అన్ని రకాలుగా మీరు అన్ని సామాజిక రంగాలలో మీరు ముందుంటారు అని చెప్పడం జరిగింది.
ఓకే ఓకే
అది చెప్పకుండా ఆ రోజు మాట్లాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం పెట్టినటువంటి హక్కులను కాలరాస్తూ ఇవాళ మళ్ళా బాబు మన మందకృష్ణ గారు ఏం చేసిండంటే లక్ష డప్పులు, నీకు కోటి డప్పులు, దీనివల్ల అయితే ఓ కర్ర దింపితే, బెదిరిస్తే, డప్పులు కొడితే, గజ్జలు కట్టుకొని దుగ్గితే వర్గీకరణ అవుతుందా? ఇదంతా మందిని ఫూల్ చేయడానికే తప్ప మిగతా విషయాలు ఏవి కావు. ఎందుకంటే మిస్గైడ్ చేయడానికి.
అంతేనా?
ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంది? నీకు స్కూల్ పెట్టించు, స్కూళ్ళలో చదవాలా, మంచిగా చదువుకోవాలా, ఉద్యోగాలు సంపాదించుకున్నాలా, ఒక బతుకు భవిష్యత్తులో అవుతాను. ఈరోజు మంచికి ఒక డప్పును తీసుకొని రండి, సర్పంచ్ ఒక డప్పు, వార్డు మెంబర్ ఒక డప్పు తీసుకొని రండి, ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కొక్క డప్పును తీసుకొని రండి అని అంటే ఈయన సాంకేతికం ఏమిస్తున్నాడు సమాజానికి? మళ్ళీ వెనక రోజులకి వెళ్ళిపోండి అనే కదా ఈయన లక్ష డప్పులు పెట్టడం ఏంది? లక్ష డప్పులు కొడితే వర్గీకరణ అవుతుందా? రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ కావాలని మాలలు కోరుకుంటున్నారు, దాని తప్పేమున్నదని మేము అనుకునేది. ఆ వర్గీకరణకు వ్యతిరేకం కాదు. ఇవాళ ఏం చేసిండ్రు? ఇలా సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ద్వారా సుప్రీంకోర్టు ఏదైతే సలహా సూచనల ద్వారా వర్గీకరణ తీసుకొచ్చారు అనుకుందాం. రేపు వర్గీకరణలో ఏమనలేమనుకో, రేపు ఏమంటారు? క్రీమ్ లేయర్ అంటాడు. క్రీమ్ లేయర్ని తీసుకొచ్చి క్రీమ్ లేయర్ అమలు పరిచిండు అనుకో, రేపు రిజర్వేషన్లు లేవని అంటాడు. అప్పుడు టోటల్గా ఏమైపోతుంది? దళిత సమాజం ఏదైతే ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో భూస్థాపితం చేయడానికి కుట్ర పన్నుతున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ, అంతే తప్ప.
అంటే ఒక రాజకీయం అంటారా మందకృష్ణ?
ఎస్, కంపల్సరీ రాజకీయమే. రేపు తెలంగాణలో ఎవడు నాకు పోటీ ఉండద్దు అని అంటే ఏం చేయాలా? ఇలా క్రిమ్ లేయర్ అని అన్నాడు. ఒకసారి రెండు సార్లు పోటీ చేసిన వాడికి మళ్ళీ రాజకీయం అవసరం అన్నాడు. అప్పుడు మందకృష్ణ ఏం చేస్తాడు? అరాం పోటీ చేయడు, ఏం వేయడు. అప్పుడు లాస్ట్కి ఏం చేస్తాడు? ఆయన అందరు అయిపోయిన తర్వాత ఆయన అంత చేసుకుంటాడు. రేపు రాష్ట్రాన్ని ఏలడానికి ఏదో కుట్రబన్ని ఏదో పార్టీతోటి, ఆ పార్టీ కూడా మనకు అందరు ఏ పార్టీ సపోర్ట్ చేస్తున్నారో ఆ పార్టీతోటి ఆయన డైరెక్ట్గా డీలింగ్స్ ఉన్నాయి కదా, మనకు ఏర్పడతలేవా? డైరెక్ట్ డీలింగ్స్ ఉన్నాయి, ఏర్పడుతున్నాయి. దీని ద్వారా ఈ కుట్రబన్నే మందకృష్ణ మాదిగ లక్ష డప్పులు, నువ్వు లక్ష డప్పులు అది నీకు లక్ష గొంతులు కోటి డప్పులు పెట్టినా కూడా కానీ నీకు వర్గీకరణ అనేది జరగదు. ఒకవేళ జరిగినా కూడా అది నిలబడదు. మనమేమంటున్నామంటే సైంటిఫిక్ లెక్కలు తీయండి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తీర్పు క్లియర్గా ఇచ్చింది కదా, 2024 ప్రకారం 25 ప్రకారం జనాభా ఎవరిది ఎంత ఉన్నదో దాని ప్రకారం ఏ పదవులలో ఉన్నారు, ఆర్థికంగా ఎవరు అది ఎదిగినరు, షెడ్యూల్డ్ లోన్స్ ఎవరు లేపుకున్నారు, అవన్నీ క్లియర్ డాటా తీసిన తర్వాతనే వర్గీకరణ చేయండి అని చెప్పిండు. ఇవన్నీ లేకుండా 2011 ప్రకారం నాకు లెక్కలు తీసేసి ఇయ్యండి అని అంటే జనాభా పెరగలేదా? మందకృష్ణ కొట్లాడవలసింది ఏంది? 15% ఉన్న రిజర్వేషన్ 25%కు పెంచుకుందాం, అది చేయాలి. అటువంటి దానిని చేసుకొని దాంట్లో మన అన్నదమ్ముళ్ళ మధ్యన కూర్చోబెట్టుకొని, మరి మా జనాభా గింత ఉంది, మరి మనం ఇంత ఉన్నామని చెప్పేసి మన అన్నదమ్ముళ్ళ పంచాది అన్నదమ్ములు కూర్చుంటేనే అవుతుంది. లేకపోతే ఎవడో బీసీ మేధావులట ఎవడో వస్తాడు ఆడికి కొన్నది లేదు, నా మొదలు లేదు. వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు వింటారు, వీళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు వింటారు. వాళ్ళ వల్ల అయ్యేది కాదు కాదు. బీసీ మేధావులందరూ కాదు, మొత్తం టోటల్గా తెలంగాణ భారతదేశంలో అన్ని కులాలు ఏకమైన ఈ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చెయ్యకపోతే, ఒకవేళ ఎట్లా అన్నది సైంటిఫిక్ లెక్కలు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ పరంగా ఎవరేందో ముందున్నారో అవన్నీ తీసిన తర్వాత చెయ్యకపోతే నాయసుంటాడో నీయసుంటాడో ఒక్క పిటిషన్ ఇచ్చినా కూడా మళ్ళా కొట్టుడు పోతుంది. ఎందుకంటే క్లియర్గా మన ఐదుగురు సభ్యులు
అవును, ఇంకొకటి మీరు Bhainsa లో ఏదో మీటింగ్ పెడుతున్నారట,
ఎస్ తప్పకుండా అది రాజ్యాంగం, మనకు రాజ్యాంగ రక్షణ మనము ప్రోగ్రాం పెట్టనబోతున్నాం. రాజ్యాంగ రక్షణ సమితి అనే ప్రోగ్రాం పెట్టనబోతున్నాం. రాజ్యాంగాన్ని కాపాడడానికే మెయిన్ ముఖ్యంగా మాలలందరూ, మాలలతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అందరిని పిలుస్తాం. మనం రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఇలా రాజ్యాంగం వల్ల ఎస్సీలే కాదు, ఎస్టీలే కాదు, బీసీలే కాదు, ఓసీలు కూడా 3% ఉన్న ఓసీలు 10% రిజర్వేషన్లు తింటున్నారు. రిజర్వేషన్లు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు అనుభవిస్తున్నారు? రాజ్యాంగంలో ఉన్నటువంటి దానివల్లనే కదా మనకు అనుభవిస్తున్నటువంటిది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వేర్ సెక్షన్స్ ప్రతి ఒక్కరం రాజ్యాంగ ప్రియులను అందరినీ మేము రేపు మేము ఫిబ్రవరిలో జరగబోయేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో 9వ తారీఖు లేదా లేకపోతే ఇంకో డిసైడ్ అయితే 2 రోజులు అటో ఇటో కాలేదు, 2 రోజులు అటో ఇటో జరుగుతుంది.
డేట్ ఫిక్స్ కాలేదంట.
ఖచ్చితంగా మేము అందరినీ అన్ని రకాల కులాలకు, మతాలకు, జాతులకు అన్నిటికీ వ్యతిరేకంగా మేము ప్రతి ఒక్కళ్ళని కూడా మేము పిలుస్తాం. రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత మా దేశంలో ప్రతి పౌరుడి పైన ఉన్నది కాబట్టి ప్రతి పౌరుని కూడా ఆహ్వానిస్తాం, రాజ్యాంగాన్ని రక్షిస్తాం.
ఫైనల్గా మీ తరపు నుంచి మెసేజ్ ఏమి ఇవ్వబోతున్నారు ఈ మాలా మాదిగ సమాజానికి?
మేము మాదిగ మాల సమాజానికి ఇప్పుడు మేము ఒకటే అంటున్నాం, మందకృష్ణ మాటలిని ఏం చేస్తున్నారు అని అంటే మందకృష్ణ రెచ్చగొడుతున్నాడు పాలిటిక్స్ పరంగా. మీకు మేము ముఖ్యంగా మేమేమంటున్నాము అని అంటే అందరికీ రిజర్వేషన్లు ఫలాలు అందాల దామాష ప్రకారం అని అనుకుంటే రాజ్యాంగం ప్రకారం మనకు పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని 341 ద్వారా పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని రాష్ట్రాలు 50% రాష్ట్రాలు ఆమోదం పొందితే మనకు అందరికీ ఆరోగ్యం, మనకు సంక్షేమం అన్ని ఫలితాలు దామాష ప్రకారం అందుతాయి. లేదు అని అంటే రాజ్యాంగం ప్రకారం వద్దు, సుప్రీం గైడ్ లైన్స్ కోసము అని అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది? 2025 ప్రకారం మొత్తం సైంటిఫిక్ డేటా తీయమని అన్నది. అది ఎవరు తీయాలా? కేంద్రం తీయాలా. మరి కేంద్రం తీసిందా? తీయలేదు. మరి తీయకపోతే మళ్ళీ మేము సుప్రీంకోర్టుకు పోతాం కదా. మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతే వచ్చింది తీర్పు ఉంటుందా? పోతుంది. అంటే ఇది ఎంత అంటే చిన్న సిల్లీ క్వశ్చన్, ఇది సిల్లీ ఆలోచనను కూడా మందకృష్ణ పసిగట్టలేకపోతున్నాడు. మాలలు దొబ్బి తింటున్నారు, మాలలు చేస్తున్నారు, మాలలు ఇది చేసుకుంటున్నారు. ఎందులో పోయి కాంపిటీషన్ ఎగ్జామ్లో అందరు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు వస్తున్నాయి. ఇలా మాదిగల మనం పోని ఈ విషయంని పక్కన పెడితే మొన్న చంద్రబాబు నాయుడు పీరియడ్లో మనకు ఇంప్లిమెంటేషన్ అయింది ఎస్సీ వర్గీకరణ. ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత దాదాపు 22,000 మందికి మాదిగలకు ఉద్యోగాలు వచ్చినాయి అని అన్నాడు. వాళ్ళు అన్నారు, మందకృష్ణ అన్నాడు. మరి అందులో ఆ గ్రూప్లో ఎందరు ఉన్నారు? 18 ఉపకులాలు ఉన్నాయి. మరి నువ్వు వాళ్ళందరూ 18 ఉపకులాలల్లా మాదిగలకి 22,000 ఉద్యోగాలు వస్తే మరి మిగతా ఉపకులాలందరూ ఈ మాదిగలు దొబ్బి తిన్నట్ట? మరి మాదిగ తిన్న దొబ్బి తిన్నట్ట. మాదిగలు కొంచెం చైతన్యవంతులు ఉన్నారు, చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చినాయి. మరి మిగతా ఇంకా 17 ఉపకులాలని కూడా వాళ్ళని దొబ్బి తిన్నట్టే కదా. మరి నువ్వు అట్లా అనుకుంటే అది దొబ్బి తిన్నట్టే కదా. ఆ దొబ్బి తినుడు ఎట్లయితుంది? బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న జ్ఞానం ఎవడు సొత్తు కాదు, చదువుకొని ముందడ వండి అని చెప్పేసి ఈ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. కొన్ని రాజకీయ కుట్రల వల్ల దీన్ని వక్రీకరించి రాజకీయంగా వర్గీకరణను వ్యతిరేకరించి దాన్ని సమాజంలో విచ్ఛిన్నం చేసి రాజకీయంగా లబ్ధి పొందడానికి కొన్ని చేసినటువంటి శక్తులు మాత్రమే. అందులో ముఖ్యంగా మా మందకృష్ణ మాదిగ మనకు కోఆర్డినేట్ చేస్తున్నాడు దాన్ని.
Okay sir, thank you.
Okay, జై.